హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా? ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జోడిపి గొర్రెలు అనేది మనకి మొత్తం చిన్న కట్ట పల్లెల్లో రైతు వారీగా అనేది ఉన్నాయి. ఈ కట్ట అనేది మొత్తం మనకి ముప్పై ఐదు సూటు గొర్రెలు బెదర్ ముప్పై ఐదు సూటు గొర్రెలు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. ఇవి నేనే లైవ్లోకి వెళ్ళి అనేది వీడియో తీశాను. ఈ కట్ట అనేది మనకి చిన్న కట్ట, ముప్పై ఐదు గొర్రెలు అనేది ఉన్నాయి. పిల్లలు అనేది లేవు బ్రదర్. చాలామంది అన్న మాకు పిల్ల గొర్రెలు కావాలి, ఇరవై కావాలి, ఇరవై ఐదు కావాలని చాలామంది ఈ మధ్యకాలంలో ఫోన్ చేశారు. అన్న పల్లెల్లో మనకి సూటి గొర్రెలు అనేది దొరుకుతాయి, పిల్ల గొర్రెలు అనేది మనకి తక్కువ అనేది ఉన్నాయి. ఎందుకంటే అన్నీ ఇప్పుడు ఈనే టైం కాబట్టి మనకి ఈ టైంలో మ్యాక్సిమం సూటి గొర్రెలే ఉంటాయి. పిల్ల తల్లులు అనేది చాలా కష్టం దొరికేది. ఇంకా మార్కెట్లో కూడా పిల్ల గొర్రెలు కావాలని వస్తుంటారు, కానీ మార్కెట్లో కూడా మనకి పిల్ల తల్లులు అనేది దొరికేది కష్టంగానే ఉన్నాయి. మొత్తం సూటు గొర్రెలే మార్కెట్లోకి కూడా వస్తున్నాయి. ఒకవేళ గొర్రెకు ఒక పిల్ల గొర్రెకు ఒక పిల్ల ఉంది అంటే ఆ కట్టకి తల్లి వేరు పిల్ల వేరు అనేది ఉంటాయి. ఒకటి తల్లులు ఒకటి కాదు, ఎందుకంటే పిల్లలు వేరే ఉంటాయి, తల్లులు వేరే అనేది ఉంటాయి. కాబట్టి మార్కెట్లో కూడా మనకి పిల్ల గొర్రెలు దొరికేది కష్టం, పల్లెల్లో కూడా మనకి పిల్ల గొర్రెలు దొరికేది కష్టంగా ఉంది. కాబట్టి అర్థం చేసుకోండి, పిల్ల గొర్రెలు అయితే దొరకవు మనకి, సూటు గొర్రెలు అనేది ఉంటాయి. చిన్న కట్టలు అనేది మాత్రం ఉండవు. ఇరవై ముప్పై అనేది ముప్పై లోపల అనేది చిన్న కట్టలు మనకు దొరకవు. ముప్పై పైన అనేది ఉంటాయి మనకి. ముప్పై ఐదు, నలభై, యాభై, అరవై, డెబ్బై అనేది పెద్ద కట్టలే ఉంటాయి, కానీ చిన్న కట్టలు ఉండవు. ఒకవేళ ఉంటే అలాంటి కట్టలు ఏదైనా ఉంటే నేను పెడతాను. ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం మనకి ముప్పై ఐదు సూటి గొర్రెలు అనేది ఉన్నాయి. దగ్గరలో అనేది ఒక వారం పది రోజుల్లో ఈనే గొర్రెలు అనేది మనకి ఒక పది పదిహేను గొర్రెలు అనేది కనిపిస్తున్నాయి. మిగతా మనకి ఒక నెల రెండు నెలలు అనేది టైం పడుతుంది. ఎందుకంటే మనకి అన్ని గొర్రెలు ఒక నెలలో ఎంత అని చెప్పడం కాదు, నేను లైవ్లోకి వెళ్ళాను కాబట్టి ఒక పది పదిహేను గొర్రెలు అనేది మాత్రం ఒక వారం పది రోజులు ఇరవై రోజుల లోపల అనేది మనకి ఒక పదిహేను గొర్రెలు అనేది ఈనే ఈనేదానికి అవకాశం ఉన్నాయి. మిగతాయి మనకి ఒక నెల రెండు నెలల మధ్యలో ఈనేదానికి అవకాశం ఉంటాయి. ఈ కట్ట అనేది చాలా చిన్న కట్ట, లేత కట్ట. మనకి రెండు పళ్ళ మీద, నాలుగు పళ్ళ మీద, ఆరు పళ్ళ మీద మనకి ఫస్ట్ ఈత, రెండో ఈత, మూడో ఈత మాత్రమే ఈ గొర్రెలు అనేది ఉన్నాయి. నేనే లైవ్లోకి వెళ్ళాను కాబట్టి చెప్తున్నాను. ఏదైనా సరే మనం లైవ్లోకి వెళ్ళామంటే ఏదైనా క్లారిటీగానే చెప్తాం. ఈ కట్టలో మనకి గుడ్డు కళ్ళే కానీ పాలు రాకుండా ఏదైనా ఉన్నా కూడా తీసేసేయమనేది మనకి రైతు అనేది చెప్తున్నారు. ఈ కట్ట ముప్పై ఐదు గొర్రెలు అనేది మనకి జత అనేది ఇరవై ఎనిమిది వేల ఐదు వందల బేరం, ఇరవై ఎనిమిది వేల ఐదు వందలు అనేది బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇంకపోతే ఇలాంటి కట్టలు కూడా మనకి రెండు మూడు కట్టలు అనేది ఉన్నాయి, పెద్ద కట్టలు అనేది ఉన్నాయి. ఒక కట్ట వచ్చేసి నలభై రెండు గొర్రెలు ఉన్నాయి, ఇంకొక కట్ట వచ్చి మనకి అరవై గొర్రెలు అనేది ఉన్నాయి. ఆ కట్టల వీడియో కూడా నేను పెడతాను, ఆ రేటు గురించి ఆ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. ఇవి జత అనేది మనకి ఇరవై ఎనిమిది వేల ఐదు వందలు అని చెప్పారు. ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇది అడ్రస్ వచ్చేసి మనకి నెల్లూరు జిల్లా రాపూరు మండలం గోనుపల్లి విలేజ్ గారు, రాపూరు మండలం పెంచలకోన దగ్గర గోనుపల్లి విలేజ్లో అనేది ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేస్తారంటే ఏదైనా సరే వీడియోలో చూసేదానికంటే లైవ్ లేక రండి. లైవ్ లేక వచ్చి గొర్రెలు ప్రతి దానికి పళ్ళు ఉన్నాయా, గుడ్డి కళ్ళు ఏమైనా ఉన్నాయా, పాలు వస్తున్నాయా లేదని చెక్ చేసుకోండి. ఎందుకంటే వీడియోలో చూసేది వేరు, లైవ్ లేక వచ్చి చూసేది వేరు. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకుని. మన గొర్రెలు కట్టలే కాదు, మేకలు కానీ పొట్టేల పిల్లలు ఏమైనా సరే ఫోన్లో వీడియోలో చూసినట్టు లైవ్లో అనేది ఉండదు, కొంచెం చేంజ్ అనేది ఉంటుంది. కాబట్టి అర్థం చేసుకొని ఈ ఫోన్లో అడ్వాన్స్లు వేసుకోవడం కానీ ఫోన్లో బేరాలు అయితే చేసుకోవద్దు. ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఓకేనా? పల్లెల్లో మీకు రైతు వారీగా మనకి సూడు గొర్రెలు అనేది దొరుకుతాయి, పిల్ల గొర్రెలు అనేది దొరకవు. కాబట్టి అర్థం చేసుకోండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you.